శుభోదయం, అందరికీ నమస్కారం. సోమవారం ఉమా సహిత వారం సోమవారం. ఇక్కడ పరమశివుడు అర్ధనారీశ్వరుడు. ఆ శివుణ్ణి పార్వతీ సహితంగా మనము దర్శించుకోవాలి. ఉమాశంకరుడు అర్ధనారీశ్వరుని సగం శరీరం ఉమాదేవిది, ఆ గిరిజాదేవిది, ఆ పార్వతీదేవిది. మరి సోమవారం అంటే సోముడు అంటే చంద్రుడు. చంద్రుని శిరముపై ధరించిన వాడు సోమశేఖరుడు. అలా తీసుకున్న శివుని వారం అంటే ఉమాసహితంగా శివుని వారం అంటే ఇంకా బాగుంటుందని నా భావన. ఏది ఏమైనా దేవతలు, మనకింతమంది దేవతలు ఎందుకు? దైవం ఒక్కడే. ఏ మతమైనా చెప్పేది దైవం ఒక్కడే. కానీ మన భారతదేశం సనాతన వైదిక ధర్మాన్ని అనుసరించే దేశం. నాలుగు వేదములు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, రెండు ఇతిహాసాలు మన దేశ సంస్కృతిని, సంప్రదాయాలను చక్కగా వివరిస్తాయి. మన సాహిత్యం ఉందే, మన హైందవ సాహిత్యం, మన సనాతన ధర్మానికి సంబంధించిన సాహిత్యం అనేది ప్రపంచములోనే చాలా గొప్ప సాహిత్యమని విదేశీయులు కూడా అంగీకరించారు.
అంతేకాదు, ఇంతటి గొప్ప వైదిక ధర్మము కలిగినటువంటి మన దేశాన్ని ఎంతోమంది దైవాంశ సంభూతులు, ఆది శంకరాచార్యులైతేమి, మధ్వాచార్యులైతేనేమి, దీనిని ప్రపంచ దేశాలలో ఒక అగ్రపీఠంలో నిలబెట్టారు. ఇక రామానుజాచార్యుల గురించి చెప్పవలసిన పని లేదు, వారి సేవలు అనంతం. ఇక మన ఆధునిక యుగములో రామకృష్ణ పరమహంస కానీ, వారి శిష్యుడు, గురువుకు తగ్గ శిష్యుడైనటువంటి వివేకానందులైతేనేమి, అమెరికాలో చికాగో నగరములో జరిగిన విశ్వమత సమ్మేళనములో మన ధర్మాన్ని ప్రపంచానికి చక్కగా తెలియజెప్పిన ఆ మహానుభావుడు, ఆ దివ్య పురుషుడు వివేకానందుల వారు. ఇలా ఎందరో మహానుభావులు వారి చేతనైనంత సేవలందించి భరతమాత ఘనతను ముందు భాగాన మార్గదర్శక స్థానాన నిలబెట్టడం జరిగింది. అయితే ఇక్కడ విచారించవలసినటువంటి బాధాకరమైనటువంటి విషయం ఏమంటే, మనమే మన భారతీయులమే, సనాతన హైందవ ధర్మాన్ని పాటించే మనమే ఈనాడు పర సంస్కృతి పైన, పర సాంప్రదాయాలపైన, నాగరిక సమాజం పైన ఆసక్తి కనబరుస్తూ మన సాంప్రదాయాన్ని కించపరిచే విధంగా వేషధారణ చేస్తూ ఈ ఆధునిక జీవితంలో తల్లిని మరచిన తనయుడు ఇక్కడ తల్లి అంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాలను మరిచేటువంటి తనయులు కూడా ఉన్నారు. విదేశీయ సంస్కృతిపై, విదేశీయ వేష భాషలపై ఆసక్తి ఎందుకండి? విజ్ఞానం కోసం పరభాషలు నేర్చుకోవాల్సిందే, కానీ మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను ఎలాంటి పరిస్థితుల్లో కూడా కించపరిచే విధంగా ఒక్క పొరపాటు మాట కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడిన వాళ్ళు తల్లిని దూషించిన వాళ్ళే అవుతారు. చెడ్డ తండ్రి ఉంటాడేమో కానీ చెడ్డ తల్లి ఉండదు. తండ్రి ప్రేమ కొన్ని నియమాలపైన ఆధారపడి ఉంటుంది. నాన్న నాకు సైకిల్ కావాలి, అవునా, క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో. దీన్నే కండిషనల్ లవ్ అంటారు ఇంగ్లీష్లో. అదే అమ్మని అడిగామనుకో, అమ్మ నాకు నడిచిపోవడం ఇబ్బందిగా ఉంది, లేట్ అవుతుంది, ఒక సైకిల్ కావాలి అంటే తాను దాచుకున్న డబ్బులో నుంచి తీసి సైకిల్ కొనిస్తుంది. అది అన్కండిషనల్ లవ్. తండ్రిది కండిషనల్ లవ్, తల్లిది అన్కండిషనల్ లవ్. అవేమీ అడగదు, ఏ కండిషన్స్ పెట్టదు తల్లి. బిడ్డకేం కావాలో అర్థం చేసుకునేటువంటి స్వభావము తల్లికి ఉంటుంది. కొడుకుకు ఏది అవసరమో ఏది అనవసరమో తెలుసుకోగలిగినటువంటి శక్తి తండ్రికి ఉంటుంది. తల్లి ప్రేమ స్వరూపిణి, తండ్రి రక్షకుడు, పోషకుడు. ఆయన బాధ్యత ఆయన, తల్లి బాధ్యత తల్లి నిర్వర్తిస్తేనే అది ఒక సంసారం, అది ఒక కుటుంబం, మంచి కుటుంబంగా నిలుస్తుంది. కాబట్టి ఈ వీడియో ద్వారా దైవభక్తి, దైవభక్తి ఉన్నప్పుడే మన సంస్కృతికి, మన సాంప్రదాయాలకు మనము తగిన గౌరవం ఇస్తాం, ఇచ్చి తీరుతాం. కానీ మన పాఠ్యాంశాలలో, విద్యా ప్రణాళికలో చాలా లోపభూయిష్టంగా తయారు చేస్తున్నారు.
నీతిని, సత్యాన్ని, ధర్మాన్ని తెలిపేటువంటి శతకాలు కనుమరుగైపోయాయి. నీతి శతకాలు లేకుండా నీతి ఎలా వస్తుంది? నేతి బీరకాయలో నేతి వస్తు నెయ్యి వస్తుందా? కాబట్టి నీతి శత శతకాలు లేకుండా మనము నీతి ప్రవర్తన ఎలా వస్తుంది? నైతిక ప్రవర్తన ఎలా వస్తుంది? ఇతిహాసాలు, మహాభారతం, రామాయణంలో ఉన్నటువంటి చక్కని అంశాలు పాఠ్యాంశాలుగా పెట్టకూడదా? పురాణాలు, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి కదా, వాటిలో నుంచి కొన్ని పద్య భాగాలను, కొన్ని పాఠ్య భాగాలను చేర్చవచ్చు కదా. కాబట్టి నేను కోరేది ఒక్కటే, మన దేశ గౌరవానికి కళంకం వచ్చే విధంగా ప్రవర్తించడం భావ్యం కాదు. మనము తల ఎత్తుకొని జీవించాలి, మన భరత మాత కూడా తల దించకుండా చేయాలి. అలా చేసినప్పుడే మనము నిజమైన భరత మాత బిడ్డలం, ముద్దు బిడ్డలం అనిపించుకుంటాం. శుభం భూయాత్.